హాయ్ అండి. ఫెస్టివల్ ఏదైనా ట్రెడిషనల్ రెసిపీ రవ్వ లడ్డు సింపుల్గా వెరీ వెరీ టేస్ట్గా చేసుకోవచ్చు. కాస్త అటు ఇటుగా ఖచ్చితమైన కొలతలు పాటిస్తే చాలు. సాఫ్ట్గా జ్యూసీగా స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే అతి తక్కువ ఖర్చుతో తయారు చేసుకోవచ్చు. ఈవెన్ ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఎంతో రుచిగా మృదువుగా ఈ రవ్వ లడ్డూలను చేసుకోవచ్చు. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, మొత్తం లడ్డూలన్నీ ఒక రోజులోనే తినేస్తారు. ముందుగా కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక కాసిన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని సన్నటి సెగ మీద గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 కప్పు వరకు బొంబాయి రవ్వను పోసుకొని దోరగా 12 నిమిషాల పాటు సన్నటి సెగ మీద వేయించుకోవాలి. లడ్డూలో అసలు టేస్ట్ అంతా రవ్వను వేయించుకోవడంలోనే ఉంటుంది. మంటను అసలు పెంచకుండా కాసింత ఓపికతో కలుపుకుంటూ అడుగంటకుండా రవ్వంతా లేత బంగారు రంగు వచ్చేంత వరకు రవ్వను వేపుకోవాలి. రవ్వ వేగుతుంటే గుమగుమలాడే స్మెల్ వస్తుంది. అలా స్మెల్ వస్తేనే రవ్వ బాగా వేగినట్టు. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి తురుమును వేసుకొని ఈవెన్గా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కాచి చల్లార్చుకున్న 1 కప్పు పాలను కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. పాలన్నీ ఒకేసారి పోసేస్తే రవ్వ ఉండలు కడుతుంది. ఇప్పుడు 3/4 కప్పు వరకు షుగర్ను మిక్సీ జార్లో పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆ గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ను, ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ను, హాఫ్ టీ స్పూన్ ఇలాచి పొడిని వేయించుకున్న రవ్వలో పోసుకొని బాగా కలుపుకోవాలి. రవ్వ గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలు చుట్టుకోవడం ఈజీగా ఉంటుంది. ఇలా రవ్వ లడ్డూలను ఎంతో ఈజీగా సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు. కమ్మనైన నెయ్యి స్మెల్తో డ్రై ఫ్రూట్స్ పంటి కింద తగులుతూ ఉన్న ఈ రవ్వ లడ్డూలు చేసుకోవడం ఎంత ఈజీయో తినడం అంతకంటే ఈజీ. 1కి 4 ఇట్టే తినగలిగే ఈ రవ్వ లడ్డూలు మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.